కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
వేణుకు కొత్త స్నేహితుల వల్ల తండ్రి ఆశయమైన చదువు కొనసాగించాలనే ఆశకు కొత్త రెక్కలు వచ్చి చదువు పట్ల ప్రయత్నాలు కొనసాగించడం మొదలుపెట్టాడు. స్నేహితుల వల్లనే కాక ఆ ఊర్లో ఉన్న ప్రాథమిక పాఠశాల టీచర్ల సాయం కూడా తీసుకుంటూ చదువు కొనసాగిస్తున్నాడు. ఆ స్కూల్లోనే పిల్లలకు పాఠాలు చెప్తూ కథల మాస్టర్గా పేరు తెచ్చుకొని అందరి ప్రశంసలు పొందుతున్నాడు.
అచిరకాలంలోనే వేణు ప్రతిభ ఊర్లోని చాలామందికి తెలిసిపోయింది. వారి ప్రశంసలను వేణు అందుకున్నాడు. దాంతో పిల్లలు పెద్దల్లో గౌరవం పెరిగింది. అతడు అంధుడు, పనికిరాని వాడన్న అపవాదు క్రమంగా దూరమైపోయింది. పైగా కన్నులు లేకపోయినా ఎట్లా చెప్తున్నాడని ఆశ్చర్యపడడం, ఆనందించడం ఎక్కువైంది. వేణు పిల్లల భవిష్యత్తుకు క్రమశిక్షణ చాలా మంచిదని భావించాడు. చిన్న చిన్న ప్రయోగాలు చేసి తెలుసుకున్నాడు. అతని ప్రయోగశాల అతని ఇల్లు, సాధనాలు పిల్లలు. వేణు ఇంట్లో అక్కయ్య కొడుకు 1వ తరగతిలో, చిన్నమ్మ కూతురు 4వ తరగతిలో, మరో చిన్నమ్మ కొడుకు 9వ తరగతిలో. వారి వారి ఊళ్ళలో స్కూల్ లేకపోవడం వల్ల ఇక్కడనే చదువుతున్నారు. అక్క కొడుకు తినేటప్పుడు అన్నం చల్లేవాడు, కూరలు విడిచిపెట్టేవాడు, చదవమంటే ఏడ్చేవాడు. అందువల్ల అందరికీ వర్తించేలా అట్టపై టైం టేబుల్ రాసి గోడపై తగిలించే ఏర్పాటు చేశాడు వేణు. కొన్ని నియమాలు పెట్టుకొని పాటించకపోతే చిన్న చిన్న శిక్షలు ఉండేటట్లు ఏర్పాటు చేసుకున్నారు. అన్నం చల్లినా, కూరలు విడిచిపెట్టినా మరో పూటకు అన్నం ఉండదు. మధ్యాహ్నం ఒక స్టీల్ కప్పుతో అన్నం కొలిచి పెట్టుకోవాలి. చదవకపోతే కొన్ని గంటలు చీకటి గదిలో బంధిస్తారు. ముఖ్యంగా చిన్నవాడైన అక్క కొడుకు ఈ శిక్షలకు గురయ్యేవాడు. గట్టిగా ఏడ్చేవాడు. అయినా వేణు కఠినంగా వ్యవహరించేవాడు. చివరకు సరళమ్మ చెప్పినా వినేవాడు కాదు. వేణు చెప్పేది చేసేది పిల్లల చదువు కోసమని, వారి భవిష్యత్తు కోసమే కనుక ఎవ్వరూ అడ్డు చెప్పేవారు కాదు. పైగా వేణు మొండివాడని అందరికీ తెలుసు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోడు. ఇతరులు అతని విషయంలో కలిగించుకుంటే సహించాడు. అతనిది నిర్దిష్టమైన వ్యక్తిత్వం, నియమబద్ధమైన జీవన విధానం. ప్రతి విషయంలో తీవ్రత ఉంటుంది. తన జీవితానికి కొన్ని ఆశయాలు, ఆదర్శాలు ఉంటాయి. వాటికి అనుగుణంగా నడుచుకోవాలనుకుంటాడు. అందుకే మొండివాని వలె కనిపిస్తాడు.
వేణుకు శ్రమ విలువ పైన, సమానత్వం పైన అపారమైన గౌరవం. కొందరు పనిచేసి సంపాదించడం, మరికొందరు అనుభవించడం అతనికి నచ్చదు. అటువంటి వారిని అసహించుకుంటాడు. కలిసి పనిచేయడంలో ఎంత ఆనందం ఉంటుందో అతడు అనుభవించి తెలుసుకుంటున్నాడు. అట్లా ఆలోచిస్తుంటే అతనిలో తెలియని ఆవేశం కలిగేది, ఏదో చెయ్యాలన్న తపన కలిగేది. శ్రీరాముని కార్యానికి ఉడత సాయం చేసినట్లు తాను కూడా సంఘ సంస్కరణకు తోడ్పడాలని ఉండేది. కానీ చీకటి సంకెళ్ళు గుర్తుకు వచ్చేవి. డాక్టర్లు తనకు చూపు కల్పించిన తర్వాత సంఘోద్ధరణ చేయవచ్చునని తనకు తాను సమాధానం చెప్పుకునేవాడు. అయితే అవకాశం దొరికినప్పుడు మాత్రం ప్రయోగాలు చేసి అనుభవాలను తెలుసుకునేవాడు. తమకు అన్యాయం జరిగినప్పుడు వ్యక్తిగా కాక సమిష్టి శక్తిగా ఏర్పడి శాంతియుతంగా సమస్యలు పరిష్కరించుకోవచ్చని తెలుసుకున్నాడు. మహాత్మా గాంధీ కూడా ఇటువంటి చిన్న చిన్న ప్రయోగాల ద్వారా, అనుభవాల ద్వారా అహింస సత్యాగ్రహాలని ఆయుధాలుగా చేసుకొని స్వాతంత్ర సముపార్జన చేశాడు. ఆ మహామనీషి వేణుకు ఆదర్శప్రాయుడు. మనిషికి నిజమైన పాఠాలు అనుభవాలేనని గ్రహించాడు. ఆ విధంగా ఒక్కొక్క అనుభవం అతనిలోని శక్తిని, ఆశను మేల్కొల్పి ముందుకు నడిపించేది. అంధకార బంధురమైన జీవితాన్ని వెన్నెలమయంగా మార్చేది. ఆ ప్రయోగాల వలన పిల్లలకు ఏదో చేయాలన్న తపన, ఉత్సాహం వేణు కలిగేది. తన ప్రయత్నాలు తప్పు కావని, భవిష్యత్తుకు బంగారు బాటలని అతనికి అనిపించేది. వేసవి సెలవుల్లో చెట్ల కింద శుభ్రం చేసుకొని రకరకాల ఆటలు ఆడుకునేవారు, ముచ్చట్లు చెప్పుకునేవారు. వేణు తనకు తెలిసిన కథలు చెప్పేవాడు. మరొకప్పుడు అక్షరాలతో, పదాలతో ఆడుకునేవారు. ప్రశ్నలు వేసుకొని సమాధానం చెప్పుకునేవారు. పొడుపు కథలు విప్పుకునేవారు. అది వారి అందమైన ప్రపంచం. దానికి అధినేత రూపశిల్పి వేణు. అలా సాయంకాలం గడిచిపోయేది. తర్వాత పిల్లలంతా వారిళ్లకు చేరుకొని ఆట పాటల్లో మునిగిపోయేవారు. వేణు వెళ్ళేవాడు కాదు. చిలుకలు ఎగిరిపోయిన పంజరం వలె అతడు ఒంటరివాడైపోయేవాడు. అంతా శూన్యమనిపించేది. తనది అనుకొని పెంచుకున్న మమకారాలు చిటికలో మాయమయ్యేవి. చీకటి దట్టంగా వ్యాపించేది. తన జీవితం ఇంతటి హెచ్చు తగ్గులకు గురవుతుందని వయసు పెరిగే కొద్దీ తెలియడం మొదలైంది. కాలం కదులుతూనే ఉంది. జీవన స్రవంతులు ముందుకు సాగుతున్నాయి. సమస్యలు నీటి బుడగల వలె పుట్టి మరుక్షణం మాయమవుతున్నాయి. కాల ప్రవాహంలో ఇది నిరంతర ప్రక్రియ. వేణు తన చుట్టూ గల కుటుంబం, ఇల్లు, పొలాలు, జీతగాళ్ళు, హనుమంతయ్య, పార్వతమ్మ, సరళమ్మ అంతా యథావిధిగానే సాగిపోతున్నాయి. మిత్రుల హాస్యోక్తులు, పిల్లల నవ్వులు, తల్లి చేతి వంటకాలు కొనసాగుతూనే ఉన్నాయి. పార్వతమ్మ, సరళమ్మ ముష్టి యుద్ధాలు, వాగ్వాదాలు సాగుతూనే ఉన్నాయి. వేణు నాలుగు గోడల మధ్య ఉన్న నలుగురిలో ఉన్న కాలానికి పట్టదు.
జీపు ప్రమాదంలో హనుమంతయ్య కాలు విరిగింది. పార్వతమ్మ అందరికన్నా ఎక్కువ సంతోషించింది. తన కోరికను నెరవేర్చినందుకు దేవుళ్లకు దండాలు పెట్టుకునేది. కానీ సరళమ్మకు బావ లక్ష్మారెడ్డికి కుడి భుజం విరిగినట్లయింది. ఏం చేయాలో తోచలేదు. సరళమ్మ ఇంటి పని బయట పని చూడటం కూడా కష్టమైంది. పార్వతమ్మ కనీసం వంట సహాయం కూడా చేయదు. ఎవరూ లేకపోతే జీతగాళ్ళు కూడా సరిగ్గా పనిచేయరు. వ్యవసాయం సాఫీగా జరగదు. అన్వేషణ సాగుతూనే ఉంది. హనుమంతయ్య కాలు విరిగి మంచంపై పడుకొని కూడా ఆ ఇంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు తెలుసుకొని అందుకు సరైన మార్గాలను సూచించేవాడు. సరళమ్మ కష్టాలను గురించి తెలిసిన తను ఒకనాడు నారాయణ అనే ఆ ఊరి వాడిని గుమస్తాగా ఉండమని సరళమ్మ దగ్గరకు పంపాడు. లక్ష్మారెడ్డి ఆమోదముద్ర కూడా పడింది. మళ్ళీ సరికొత్త వాతావరణం నెలకొంది. నారాయణ మంచివాడే, కానీ హనుమంతయ్య వలె మాటకారి కాదు. ఆ ఇంటిపై ఎక్కువ అభిమానం ఉన్నవాడు కూడా కాదు. తన పని తాను చేసుకుని పోయే మనస్తత్వం కలవాడు. జీతగాళ్లతో కూడా సత్సంబంధాలను ఏర్పరచుకోవాలన్నది ఆయన అభిమతం. అటు యజమాని ఇటు జీతగాళ్ళు అతనికి సమానులే. ఇరువురు కావలసిన వారే. ఈ గుమస్తాగిరి ఎన్నాళ్ళుంటుందో తెలియదు. ఆ ఊరివాడు గనుక జీతగాళ్లతో అవసరం పడుతుంది అని ఆయన నమ్మకం. నారాయణ తొందరలోనే వేణుతో కలిసిపోయాడు. అప్పుడప్పుడు పుస్తకాలను చదివేవాడు. కొన్ని సమయాలలో వేణుతోనే పడుకునేవాడు. మిత్రుడు వినోద్ కూడా తన అన్న హనుమంతయ్యను పార్వతమ్మ సూటిపోటి మాటలతో పరోక్షంగా అనడం వల్ల రావడం మానేశాడు. హాస్యోక్తుల అధ్యాయం ముగిసింది. మిత్రుడు జనార్దన్ రావు మాత్రం సరళమ్మపై గౌరవంతోనూ మిత్రుని పట్ల స్నేహబంధం వల్లనో ఆ ఇంటిని విడవలేదు. వేణుకు చదవడం మానలేదు. అదే తనకు 10,000 అనుకున్నాడు. పోయిన వానికి బాధపడడం కన్నా ఉన్నవాటితో సంతృప్తి చెందడం మిన్నా అని వేణు ప్రగాఢంగా నమ్ముతాడు. కాలం ఒక గడప దాటింది. వినూత్న ఆశలు, ఆశయాలు, ఉత్సాహం, ఉత్తేజం వేణులో కలుగుతున్నాయి. తాను అనుకున్నవి చేరువవుతుంటే అదో రకమైన భయం, ఆతృత మనిషిలో కలగడం సహజం. కాలంలో తేదీలు మారినంత మాత్రాన పెద్ద మార్పు వస్తుందని కాదు, కానీ గతాన్ని స్మరించుకోవడానికి, భవిష్యత్తును నిర్మించుకోవడానికి అవకాశం కలుగుతుంది. వేణు సమర్థతకు మొదటి పరీక్షా సమయం దగ్గర పడుతుంది. మార్చి ఏప్రిల్లో పరీక్షలుంటాయని తెలుసు. 5 సబ్జెక్టులను వేణు బాగానే చదువుతున్నాడు. లెక్కలంటే భయం భయంగానే ఉంది. గణితం చేయడం చూపులేని వారికి చాలా కష్టమైన పని. పేపర్పై అభ్యాసం చేసే అవకాశం అంధులకు లేదు. సిద్ధాంతాలు, సూత్రాలు అభ్యాసం లేకుండా జ్ఞాపకం పెట్టుకోవడం కష్టమే. బీజగణితం, రేఖాగణితం చేయడం అసాధ్యమనుకున్నాడు.
అదృష్టాన్ని నమ్ముకున్నాడు. 35 మార్కులు వచ్చినా చాలనుకున్నాడు. ఇంగ్లీషు, తెలుగు, ఎలిమెంటరీ సైన్సు, సాంఘిక శాస్త్రం వంటి విషయాల్లో పూర్తి నమ్మకం కలిగింది. హాల్ టికెట్ వచ్చింది. వేణు భయం, పట్టుదల కలిగిన మనసుతో హైదరాబాద్ చేరుకొని యాకత్పురాలోని వృద్ధ వికలాంగుల శరణాలయంలో మిత్రుడు మోహన్ రావు దగ్గర ఉండడానికి నిశ్చయించుకున్నాడు. వేణుకు ఆ హాస్టల్లో పరిచయస్తులు ఎవ్వరూ లేరు. వేణు వలనే 8వ తరగతి ప్రైవేటుగా రాస్తున్న ఆండ్రూ ఇతరులను మోహన్ రావు పరిచయం చేశాడు. వారు వేణుకు మంచి మిత్రులయ్యారు. అందరూ విధి శాపగ్రస్తులే కనుక స్నేహం ఒక్కటే వారిని ఓదార్చే ముఖ్య సాధనం. అందువలన పరిచయంతోనే స్నేహం సగం ముడిపడుతుంది. ఒకరి అవసరం మరొకరికి తప్పక ఉంటుంది. ఏ ఒక్కటి తాను మాత్రమే చేసుకోలేడు. మొదట అపరిచితులతో ఉండాలంటే వేణుకు భయం కలిగింది. కానీ మోహన్ రావు ఆదరాభిమానాలు చూస్తుంటే ఆనందం కలిగింది. ఒక్కొక్కప్పుడు అతని టిఫిన్ బాక్సులోనే సగం సగం పంచుకొని తినేవాడు వేణు. అది కూడా రహస్యంగానే చేయాలి. వార్డెన్కు తెలిస్తే కొత్త వారిని ఉండనివ్వడు. అయినా మోహన్ ధైర్యస్తుడు. దాదాపు పరీక్షలు అయిపోయే 10 రోజుల వరకు వేణుకు ఆశ్రయం ఇచ్చాడు. ఈ సమయంలో ఒక పూట హోటల్లో టిఫిన్తో, మరో పూట పస్తులతో, అవకాశం దొరికితే హాస్టల్ భోజనంతో, కొన్ని సమయాలలో మంచినీళ్లు, టీ నీళ్లతో గడిపాడు వేణు. కడుపులో ఆకలి మంట గుండెను దాకేది, ప్రశ్నల శరాలను సంధించేది. మరెందుకు ఇట్లా అమాయకంగా ఆకలి మంటకు గురవుతావు? అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదన్న సామెత నీకు తెలుసు కదా. అడగడానికి సిగ్గెందుకు? బయటికి వెళితే ఎంత ఖర్చు అవుతుందో వారికి తెలియదా? అంతరాత్మ వేసే ప్రశ్నలు విన్న వేణుకు ఆశ్చర్యం కలగలేదు, ఆవేశము పెరగలేదు. ఆ నిజాలు వేణుకు తెలుసు. కానీ ఎవరిని అడగాలి? తల్లిని అడిగితే నా దగ్గర ఎక్కడివి బాబు, బావని అడగాలి అంటుంది. బావని అడగాలంటే సమయానికి రాడు. వచ్చిన వ్యవసాయం గూర్చి, చేసిన అప్పులను గూర్చి చర్చిస్తాడు. కొంచెంసేపు విసుక్కుంటాడు. అది చూసిన వేణుకు అడగాలనిపించదు. అమ్మ ఇచ్చినంత తీసుకుంటాడు. ఇంకా కావాలా అని అడిగినా మొహమాటానికి వద్దంటాడు. ఉన్నదాంతో సర్దుకుంటాడు. తాను స్వయంగా సంపాదించినప్పుడు కోరిక తీరా ఖర్చు పెట్టుకుంటానని సమర్థించుకుంటాడు. తన ఎదుటనే మోహన్ రావు కావలసినప్పుడు హోటల్కి వెళ్ళి టిఫిన్ చేస్తాడు. జర్దా పాన్లు నములుతాడు, సిగరెట్లు కాలుస్తాడు. తన మిత్రుడు రాజారెడ్డి కూడా సిగరెట్లను తెగ కాలుస్తాడు. మరి తాను ఖర్చు పెట్టే ప్రతి పైసా గురించి లాభనష్టాలను బేరీజు వేసుకుంటారు. ఆస్తిపాస్తుల విషయంలో వారికంటే తానే మెరుగేమో. అయినా అందరికన్నా తక్కువ ఖర్చు చేస్తున్నాడు. వారికి నాన్న ఉన్నాడు, తనకు ఆ అదృష్టం లేదు. ఎవరిని నోరు తెరిచి అడగడు.
అట్లాంటి స్వాతంత్రం తనకెందుకు లేదో అర్థం కాదు. ఇటువంటి సమయాలలోనే తండ్రి మాటలు గుర్తుకొస్తాయి. ఎప్పుడు తనకన్నా తక్కువ స్థాయి గల వారిని గురించి ఆలోచించాలి. అప్పుడు మనం వారికన్నా అధికులం అనిపిస్తుంది, ఆనందం కలుగుతుంది, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది, ఈర్ష్య అసూయలు కలగవు. మంచి పనులలో మాత్రం అంటే విద్యార్జనలో మాత్రం మనకన్నా ముందున్న వారిని ఆదర్శంగా పెట్టుకోవాలి. ఆస్తిపాస్తులు, ఆర్థిక వ్యత్యాసాలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. నీతి నిజాయితీలు, ఆత్మవిశ్వాసం మాత్రం మనిషిని వీడకూడదు. అవి ఎల్లకాలం మనలను రక్షిస్తాయి. ఆ మాటలను వేణు తనకు కాలం విరుద్ధంగా మారినప్పుడు, అనుకున్నవి జరగనప్పుడు స్మరించుకుంటాడు. మరలా మరలా నెమరు వేసుకుంటాడు. మనసు ప్రశాంతమవుతుంది, ముందుకు ప్రయాణం సాగుతుంది. వేణు మిత్రులతో కలిసి పరీక్ష కొరకు పుస్తకాలు చదివించడానికి ఒక వ్యక్తిని పెట్టుకున్నారు. చదివినందుకు కొంత డబ్బు ఇవ్వాలి. అతని పేరు జక్కయ్య. అతడు పోలియో వ్యాధిగ్రస్తుడు. కట్టెల సహాయంతో నడుస్తాడు. అదే శరణాలయంలో ఉంటూ అంధులకు పుస్తకాలు చదువుతూ కొంత డబ్బును సంపాదించుకుంటాడు. ప్రైవేటుగా పరీక్షలు రాస్తుంటాడు. ఎన్ని గంటలు చదవమన్నా, మళ్ళీ మళ్ళీ చదవమన్నా విసుక్కోకుండా ధారాళంగా చదువుతాడు. ఆ శరణాలయంలో ఎవరిని చూసినా భౌతికంగా అంగవైకల్యం కనిపిస్తుంది. వారి మనసులో మాత్రం ఆవేదన లేదు. కొండంత ఆత్మవిశ్వాసం ప్రస్ఫుటమవుతుంది. ఈ శరీరం ఉన్నందుకు దాన్ని ఇతరుల కొరకు ఏదో విధంగా ఉపయోగించాలన్నది వారి ఆకాంక్ష. ఆ క్రమంలో ఎటు చూసినా నవ్వులు వెల్లువిరుస్తాయి. వేణు మొదట భయపడిన తర్వాత అందరితో స్నేహాన్ని పెంచుకున్నాడు. అందరినీ ముందే పలకరిస్తాడు. స్నానాల దగ్గరో, ముఖం కడుక్కునే సమయంలోనో అతనికి ఎందరో పరిచయం అయ్యేవారు. వేణులో అహంకారం, ఆధిక్యతలుండవు. పైగా ఇతరుల అవసరాలు తన అవసరాల కన్నా ముందే చూస్తాడు. అందుకే అందరూ అతన్ని ఇష్టపడతారు. ఆ శరణాలయంలో వృద్ధులు కూడా ఉంటారు. వారిలో ఎక్కువ మంది మంచాలపైనే పడుకొని లేదా కూర్చొని గతించిన అనుభవాలను ఒకరికొకరిగా పంచుకుంటారు. మాటలను పెంచుకుంటారు. చివరి సంధ్యాకాలపు జీవితాలకు అంతకన్నా గొప్ప అదృష్టం ఏముంటుంది? వారికి కావలసిన వస్తువులను, మందులను అంధులు కానీ కాళ్ళు బలహీనపడిన వారు కానీ బయటకు పోయి వచ్చేటప్పుడు తెచ్చిపెడతారు. ఆ శరణాలయంలో ఉన్న 10 రోజులు పుస్తకాల పాఠాలలోని పరిజ్ఞానం కన్నా జీవిత పాఠాల అనుభవ జ్ఞానాన్ని ఎక్కువ ఆర్జించాడు వేణు. ఎన్నో తెలియని నగ్న సత్యాలను గ్రహించాడు. తన జీవన గమనానికి అవి నిర్దేశకాలవుతాయని భావించాడు. తనకన్నీ తెలుసునని మనిషి ఎంత సమర్థించుకున్నా తెలియని విశాల విశ్వం ఇంకెంతో ఉందని గ్రహించాడు. తాను ఇంటి నాలుగు గోడల మధ్య ఉంటూ దేనిని సాధింపలేడని, తాను కోరుకునే ఆశలు ఆదర్శాలను అందుకోలేడని భావించాడు. నలుగురితో కలిసినప్పుడే నాలుగు విషయాలు తెలుస్తాయి. తన జీవితాన్ని సరైన దిశలో నడుపుకునే విధానం అర్థమవుతుంది. ఊహల రెక్కలతో నింగిలో విహరించడం వల్ల ప్రయోజనం లేదు. వాస్తవిక పాదాలపై భూమిపై నడక సాగించాలి, గమ్యాన్ని చేరుకోవాలి అనిపించింది వేణుకు. మొదటి రోజు తెలుగు పరీక్ష.
దిగులేవీ కలగలేదు. కానీ జీవితంలో తొలి పబ్లిక్ పరీక్ష ఎట్లా రాయాలో, ఎట్లా ప్రవర్తించాలో అనుభవం లేదు. మిత్రుడైన ఆండ్రూకు కొంత చూపు ఉంది. అందువలన అతడు వేణును ఇంకొక మిత్రుని చేతులు పట్టుకొని రైలు, బస్సులు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు సహాయం చేసేవాడు. హైదరాబాద్ పాత బస్తీ యాకత్పురాకు బస్సు సౌకర్యం లేదు. లోకల్ రైలు శంషాబాద్ నుండి మేడ్చల్, బొల్లారం వరకు గంటకొకసారి తిరిగేవి. యాకత్పురాలో రైలెక్కి మలక్పేటలో దిగి అక్కడ బస్సు ఎక్కి సుల్తాన్ బజార్లో దిగి పరీక్షా కేంద్రానికి వెళ్ళాలి. ఉదయం 10 గంటలకు ప్రశ్నాపత్రాలు పంచుతారు. ఒక్కొక్క అంధునికి పరీక్షా కేంద్రం వారే స్క్రైబర్ అంటే రైటర్ను సమాధానాలను ఆన్సర్ షీట్లపై రాయడానికి ఏర్పాటు చేస్తారు. అంధులు ప్రశ్నాపత్రాలలోని తనకు నచ్చిన ప్రశ్నలకు సమాధానాలు చెప్తే స్క్రైబర్ రాస్తాడు. సమాధాన పత్రాలను అందరితో కలిపి దిద్దుతారు. ఫలితాలను ప్రకటిస్తారు. అంటే పరీక్ష అంధుల స్వహస్తాలతో రాయరన్నమాట. అందువలన కొంత స్వేచ్ఛ తగ్గుతుంది. కానీ స్క్రైబర్ తెలివైన వాడై సహాయం చేయాలనుకుంటే చూపు లేని వారు తప్పులు చెప్పినా సరిచేసి రాయగలుగుతారు. అట్లాంటి సహాయం కూడా కొన్ని కొన్ని సబ్జెక్టులలో అందుతుంది. అంధులను అందరి మధ్య కాక ఒక తరగతి గదిలో దూరం దూరంగా మూల మూలలకు సీట్లు ఏర్పాటు చేస్తారు. పబ్లిక్ పరీక్షలన్నీ ఈ విధంగానే రాయబడతాయి. వేణుకు ఆ స్కూల్లో పనిచేసే టీచర్ స్క్రైబర్గా వచ్చాడు. ప్రశ్నలు చదివి వినిపించారు. తెలుగు కావడం వలన రాయవలసిన ప్రశ్నలకు టిక్కులు చేయించి సమాధానాలు చెప్పడం మొదలుపెట్టాడు. తడబడకుండా, ఆలోచించకుండా వేణు చెప్తూనే ఉన్నాడు. 2.5 గంటల పాటు అతని చేత వేణు పరీక్ష రాయించాడు. ఆనాటి పరీక్ష ముగిసింది. వేణుకు అతనిపై జాలి వేసింది. పరీక్ష తనది కాకపోయినా చేతులు నొప్పు పెట్టినా రాస్తున్నాడు. 1-2 సార్లు బయటకు వెళ్ళి టీ తాగి వచ్చాడు. అప్పుడు వేణుకు సమయం మించిపోతుందన్న భయం పట్టుకుంది. సాధ్యమైనంత వరకు సమాధానాలు రాసి మార్కులు తెచ్చుకోవాలని అతని పట్టుదల, ఆతృత, ఆశ. రెండో రోజు కూడా ఆయనే వచ్చారు. ఆ రోజు ఇంగ్లీష్ పరీక్ష. సమ్మరీలను బట్టి పట్టాడు కనుక సులభంగానే చెప్పాడు. కానీ స్క్రైబర్ ప్రతి పదానికి కాకపోయినా చాలా వరకు పదాలకు స్పెల్లింగులు చెప్పడం వేణుకు కష్టమైంది. సమయం వృధా కావడమే కాక ఇంగ్లీష్లో చెప్పడానికి వాక్యాలను సిద్ధం చేసుకోవడం ఇబ్బందిగా మారింది. అయినా వేణులో ఆత్మవిశ్వాసం రోజు రోజుకు దృఢపడింది. పరీక్షలు రాయడం సరదాగా మారింది. మూడవ రోజు లెక్కలు. అతడు అదృష్టం తప్ప మరేదీ రక్షింపలేదని పూర్తిగా నమ్ముకున్నాడు. తన స్క్రైబర్ అయితే సహృదయుడే, కానీ అతడే రావాలి కదా అనుకున్నాడు వేణు భయం భయంగా. ఆ సందేహాలతోనే పరీక్షా కేంద్రానికి వచ్చి తన సీట్లో కూర్చున్నాడు. మనసంతా దిగులుగా ఉంది. అయినా అంకగణితం నుండి 50% ప్రశ్నలు అడుగుతారు. 35 మార్కులన్నా వచ్చే విధంగా లెక్కలు చేయాలని దృఢంగా నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్లు నిన్నటి స్క్రైబరే వచ్చాడు.
పరీక్షాపత్రాన్ని చదివి వినిపించాడు. ముందుగా తనకు నచ్చినవి రాయడానికి పూనుకున్నాడు. బారువడ్డీ, చక్రవడ్డీ, కాలము, దూరము మొదలైన ప్రశ్నలకు సమాధానం తప్పులో ఒప్పులో చెప్పాడు. ఆయన రాశాడు. తర్వాత గంట సమయం ఉంది. అతని సహాయం అడగాలంటే సిగ్గు, అభిమానము, భయము కలిగాయి. అంధులు ఇంతేనా? ఇతరుల సహాయంతో ఉత్తీర్ణత కావడం విశేషమా అని బయట ప్రచారం జరుగుతుందేమో. తన ఒక్కడి వలన అంధులకు అపవాదు కలగడం మంచిది కాదనిపించింది. ఏమీ చెప్పలేక మౌనంగా 10 నిమిషాలు కూర్చున్నాడు. వేణుకు రాని విషయం స్క్రైబర్ గమనించాడు. ఆన్సర్ షీట్లను తీసుకుపోయి 2 పెద్ద ప్రశ్నలకు సమాధానాలు రాసుకొని వచ్చాడు. వాటిని చక్కగా ఆన్సర్ షీట్ పైకి ఎక్కించి నీవు తప్పనిసరిగా పాస్ అవుతావని చెప్పి భుజం తట్టి వెళ్ళిపోయాడు. మనసులో అతని సహాయానికి కృతజ్ఞతలు చెప్పుకున్నా వేణుకు ఏదో చెయ్యరాని నేరం చేసినట్లు బాధ కలిగింది. భయం వీడిన వేణు తక్కిన 2 పరీక్షలు ఆత్మవిశ్వాసంతో చదివాడు. నాలుగవ రోజు సైన్స్ బాగా రాశాడు. ప్రయోగాలకు బొమ్మలు గీయాలి. వాటికి అంధులకు మినహాయింపు ఇచ్చారు. ఐదవ రోజు సాంఘిక శాస్త్రం వేణుకు ఎంతో అభిమానమైంది. పరీక్షలు ముగిసిపోయాయి. గుండెలో దిగులు తగ్గిపోయింది. ఆకలి, నిద్ర, నీరసం, అలసట ఒక్కొక్కటే చేరుకుంటున్నాయి. తనకు ఆశ్రయం ఇచ్చి సహాయం చేసిన మోహన్ రావు తక్కిన మిత్రులకు ధన్యవాదాలు అర్పించుకొని మెల్లమెల్లగా తన కొద్దిపాటి చూపుతో రైలు బస్సులను దాటి గౌలీగూడ చమన్ బస్టాండ్కు చేరుకున్నాడు. అక్కడ కూర్చున్న ప్రయాణికుల సహాయంతో నిజాం సాగర్ వయా మెదక్ బస్సెక్కి రాత్రి 8:30 గంటలకు తన ఊరు చేరుకున్నాడు. 2-3 రోజులు తనివి తీరా తృప్తిగా తిని నిద్రపోయాడు. అంతా మర్చిపోయాడు. చూస్తుండగానే 2 మాసాలు కాలగర్భంలో కలిసిపోయాయి. నిరీక్షించిన సమయం రానే వచ్చింది. వేణు రాసిన 8వ తరగతి పరీక్షా ఫలితాలతో మార్కుల సర్టిఫికెట్ బోర్డు వారు పంపించారు. కవర్ విప్పి చెల్లాయి పావని మార్కులను చదివింది. ఒక్కొక్క సబ్జెక్టు మార్కులను వింటుంటే వేణు చెవులు నమ్మలేకపోతున్నాయి. తెలుగులో 43, ఇంగ్లీషులో 52, లెక్కల్లో 56, సైన్స్లో 62, సాంఘిక శాస్త్రంలో 81, మొత్తానికి 59%తో ఉత్తీర్ణుడయ్యాడు. వేణు సంతోషానికి అవధులు లేవు. మనసు ఆనందడోలికల్లో తేలిపోయింది. తన మిత్రుడైన జనార్దన్ రావును గట్టిగా కౌగిలించుకొని తనకు సహాయం చేసినందుకు పదే పదే మెచ్చుకున్నాడు. ఆ ఊర్లో తెలిసిన వారు చాలామంది సంతోషించారు. కానీ వేణు కోరుకున్నంత సంబరం తల్లిలో కానీ అక్కయ్య బావలో కానీ కనిపించలేదు.